హలో గైస్, ఎయిర్పోర్ట్లో బోర్డింగ్ పాస్ దగ్గర ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా అది బోర్డింగ్ పాస్ లైన్ వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ లైన్ పెట్టేసి వాళ్ళు తర్వాత మనం చెక్ చేసి పంపిస్తారనమాట. ఇక్కడ ఉండే ప్లేస్లో ఇక అది వెయిటింగ్ ప్లేసు, కూర్చునే దానికి చైర్స్ అవి ఉంటాయి. ఇటుపక్క అటుపక్క కూర్చుంటాము. వాష్రూమ్స్ అవన్నీ ఒక పక్కన ఉంటాయి, వెళ్ళాలంటే వెళ్ళేసి వస్తాము. ఇది మన ఫ్లైట్లో ఈ విధంగా ఉంటుంది దారి అనమాట.
क्या हाल है भाई?
ఇది ఈ పక్క ఈ పక్క సీట్లు, ఇట్లా రెండు లైన్లు ఉంటాయి పొడవుగా.
हाँ, मैं जस्ट लैंड किया अभी।
మన సీట్ నెంబర్లు చూసి కూర్చోవాలి.
कहाँ पे है?
మూడు మూడు సీట్లు ఉన్నాయి, మూడు లైన్లు, మధ్యలో దారి. ఇది మనకు పోయేటప్పుడు మ్యాప్ ఉంటుంది, మ్యాప్లో చూసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడ పోతాము, ఏ ఏరియాలో పోతున్నాము, ఎక్కడి నుంచి బయలుదేరినాము, ఎక్కడ వెళ్తా ఉన్నాము, ఏ రూట్లో వెళ్తా ఉండేది అన్నీ మనకి మ్యాప్లో చూపిస్తుంది. ఇది ఐప్యాడ్ లాగా టీవీ లాగా ఉంటుంది. దానిలో చూసుకొని మన సినిమాలు కావాలంటే మనకు సినిమాలు కూడా పెట్టుకోవచ్చు. పైన బ్యాగ్స్ పెట్టేది, ఇవంతా లైట్లు చూడండి ఎంత బాగున్నాయి. ఇటు సైడు అటు సైడు బ్యాగ్స్ పైన పెట్టేస్తాం కదా, అది ఆ పైన పెట్టే ప్లేస్ అవి. దీంట్లో మనం టీవీ లాగానే ఉంటుంది. మనకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ పెట్టుకోవచ్చు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ, గుజరాతీ అన్ని భాషలు ఉంటాయన్నమాట. ఏది కావాలంటే అది మనం చేంజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సినిమాలు కావాలంటే సినిమాలు, గేమ్స్, మ్యూజిక్, మనకు పాటలు కావాలంటే పాటలు, చిన్నపిల్లలు ఉంటే గేమ్స్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. పాటలు ఏవి కావాలంటే అవి పెట్టుకొని చూడొచ్చు అనమాట. ఈ విధంగా ఇలా ఉంటుంది ఫ్లైట్లో. ఇదిగోండి మనకు ఫ్లైట్ పోయేదంతా ఇక్కడ. ఇది ఈ వైట్గా ఉంది కదా, దాన్ని ఓపెన్ చేస్తే స్టాండ్ లాగా వస్తుంది. వాళ్ళు ఫుడ్ ఇచ్చినప్పుడు ఆ స్టాండ్ పైన పెట్టుకొని తినాలి. ఇదిగో మళ్ళీ ఫ్లైట్ బొమ్మ వస్తుంది. మళ్ళీ మనకు అది వస్తూ ఉంటుంది అనమాట. మ్యాప్ సెట్ మనం పెట్టేసినామంటే ఆఫ్ చేసేసి మళ్ళీ మనకు టీవీ కావాలంటే టీవీ పెట్టుకోవచ్చు అనమాట. టీవీలో సినిమాలు అవి. ఇది వెయిటింగ్ హాల్లో కూర్చోండి, అది ఇట్లా ఫ్లైట్లో. ఇది వెయిటింగ్ హాల్లో అదే ఎడ్మంటన్, ఎడ్మంటన్ నుంచి వ్యాంకోవర్, వ్యాంకోవర్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ టు బెంగళూరు, మూడు ఫ్లైట్లు మారాలి కదా. ఇది వ్యాంకోవర్లో ప్లేస్ అండి. వ్యాంకోవర్లో వెయిట్ చేస్తా అంటే అక్కడ తీశాను. ఒక అమ్మాయి ఓన్ ఏడుస్తా అంటే ఏడవద్దమ్మా అని హిందీలో మనకొచ్చి రాని భాషలో మాట్లాడి ఆ అమ్మాయిని కొంచెం సముదాయించి ఏడవద్దమ్మా అని నేనేమో చెప్పిన ధైర్యం, నాకు ఏడుపు వస్తాను పిల్లల్ని వదిలే వస్తా అంటే. ఇది ఫ్లైట్ దగ్గర తీసుకున్నాను. బయట బస్సులో వెళ్ళాలంటే ఫ్లైట్ దిగేసి వెళ్తా ఉంటే ఇది ఫ్లైట్లో విండో సైడ్ కూర్చొని తీసుకుంటే చాలా బాగుంది చూసేదానికి. చూడండి బాగుందా ఫొటోస్. ఫ్లైట్ ఎట్టుంది చెప్పండి. ఇది విండో సైడ్ కూర్చొని ఇట్లా తీసుకున్నామంటే ఫ్లైట్ వేరే ఫ్లైట్ మనకు రెక్కల్లాగా వస్తుంది కదా అది. వేరే అమ్మాయి నవ్వుతా ఉంది వచ్చి కూర్చొని పక్కన, మళ్ళీ తీసుకుంటా అన్నారు అట్టనేసి హిందీలో.
మనకి ఇవే కదా గుర్తులు ఉంటాయని తీసా. ఫ్లైట్లో సీట్లు ఈ విధంగా ఉంటాయండి, విండోస్ ఈ విధంగా ఉంటాయి. ఆ విండోస్ క్లోజ్ చేసేస్తారనమాట. నైట్ అయితే, పగలైతే ఓపెన్లో పెట్టుకోవచ్చు. అట్లా నైట్ అయితే అన్నీ ఓపెన్ క్లోజ్ చేసేసి చీకటిగా చేసేస్తారనమాట. నిద్రపోరు కదా, అందుకనేసి అన్నీ క్లోజ్ చేసేసి పడుకునేస్తారు. ఇది బస్సులో వెళ్తూ ఉండాను. ఢిల్లీలో దిగేసి మళ్ళీ వాళ్ళు బస్సు ఇంకొక చోటికి తీసుకెళ్ళేదానికి బస్సులో తీసుకెళ్ళారు.